Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి six months to seven months brother, ఆరు నెలలు ఏడు నెలలు పొట్టేళ్ళు అనేది మొత్తం డెబ్బై తొమ్మిది పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి లైవ్ వెయిట్ అనేది మన బ్రదర్ వచ్చేసి మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో బ్రదర్, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయన్న అని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వెలుగొండ్ల మండలం కొటాలపల్లి విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే లైవ్లోకి వెళ్ళండి, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు, ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనే వాళ్ళు ఖచ్చితంగా బ్రదర్ వీడియోలోకి లైవ్లోకి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. కాబట్టి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పొళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, ఫోన్లో అడ్వాన్స్లో అట్లాంటివి వేసుకోవద్దు. అలా నేను ఎందుకు చెప్తున్నా కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే అడ్వాన్స్లో వేసుకొని ఎక్కడికి పోయిన తర్వాత మీకు నచ్చకపోతే అడ్వాన్స్ వెనక్కి ఇవ్వమంటే ఇవ్వరు. కాబట్టి అది కూడా మీరు అర్థం చేసుకోండి. లైవ్లోకి వెళ్ళండి, చూసి మీకు నచ్చిన తర్వాత అనేది కొన్ని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.